శివుడు నమ్మినవాడిని ఎప్పుడూ విడువడు. ఒక గ్రామం, ఒక మనసు, ఒక భక్తి. గొప్పవారి దగ్గర కాదు, ఎక్కువ సంపద ఉన్నవారి దగ్గర కాదు. శివుడు ఎప్పుడూ చూస్తాడు మనసు దగ్గర ఎంత స్థలం ఉన్నదో. ఒక చిన్న గ్రామం, ఒక సాధారణ మనిషి, చివరి ఆశ కూడా కరిగిపోయిన జీవితం. కానీ భక్తి మాత్రం చావలేదు. మన జీవితం ఎప్పుడు మారుతుంది తెలుసా? మన హృదయం నేను ఒంటరి కాదు, నన్ను చూసే శివుడు ఉన్నాడు అని గట్టిగా నమ్మినప్పుడు. ఈరోజు కథ అలాంటి నమ్మకం, అలాంటి ప్రేమ, అలాంటి శివానుభూతి గురించి. ఒక పల్లె, పేరు దేవరకొండ. అక్కడ ఒక అబ్బాయి ఉండేవాడు, హరికృష్ణ. పేదరికం, అప్పులు, కష్టాలు, ఇవే అతని రోజువారీ జీవితం. అతని తండ్రి ఆరోగ్యం బాగాలేదు. తల్లి కూలి చేసి ఇంటిని నడిపేది. హరికృష్ణ కూడా చిన్నపాటి పనులు చేసి కొంత సంపాదన చేసేవాడు. కాని ఒక విషయానికి మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అతను ప్రతి ఉదయం మొదట దేవాలయం వెళ్లి శివుడిని నమస్కరించేవాడు. ఆ మట్టి రోడ్డు, ఆ పాత శివాలయం, పక్కన నడుస్తున్న చిన్న నీటి కాలువ, అన్నీ ఒక చిన్న చిత్రంలా కనిపించేవి. అతను శివుడి ముందు కూర్చుని ఇలా అనేవాడు: నువ్వే ఉన్నావు శివయ్య, ఇక్కడ నాకోసం ఎవ్వరూ లేరు. నన్ను నువ్వు వదిలిపెట్టకున్నా చాలు. అతని మాటల్లో ఆపేక్ష లేదు, ఫిర్యాదు లేదు. కేవలం ప్రేమ, నమ్మకం మాత్రమే. గ్రామంలోని వాళ్లు మాట్లాడేవాళ్లు, అయ్యో హరి, భక్తితో అన్నం వస్తుందా? కష్టాలు తగ్గడానికి దేవుడే వచ్చి సహాయం చేస్తాడా? మూఢ నమ్మకాలు వదులు. ప్రపంచం డబ్బుతో నడుస్తుంది. కాని హరి నవ్వేవాడు. అతనికి తెలుసు, ప్రపంచం డబ్బు చూస్తుంది, కానీ శివుడు హృదయం చూస్తాడు. ఒకరోజు పరిస్థితులు మరింత చెడ్డాయి. హరి తండ్రి ఆరోగ్యం ఒడిదుడుకులో ఉంది. డాక్టర్ చెప్పాడు, తక్షణం చికిత్స చేయాలి, లేనిపక్షంలో పరిస్థితి బాగుండదు. అందుకు కావలసిన డబ్బు ముప్పై వేలు రూపాయలు. కాని వారి ఇంట్లో ఉన్నది మూడు వందలు రూపాయలు. ఇంటి వాళ్లు ఆందోళన, గ్రామం వాళ్లు పేరు చెప్పి వెక్కిరింపు. హరి మాత్రం శివాలయానికి వెళ్లి శివలింగం ముందు నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఏ మాటలూ లేవు, కేవలం కళ్లలో నీళ్లు మాత్రమే. అతను శివుడిని అడగలేదు, డబ్బు ఇవ్వు, అద్భుతం చేయు. అతను కేవలం శివుడి శివలింగం మీద తలదించి ఇలా అన్నాడు: ఏది నీ ఇష్టం శివయ్య, నేనది అంగీకరిస్తాను. అయితే శివుడు నిశ్శబ్దంగా ఉంటాడా? ఇక్కడే కథలో శివతత్వం మొదలవుతుంది. అక్కడికి ఒక ప్రయాణికుడు వచ్చాడు. అతను దగ్గరలోని రోడ్డులో బస్సు దిగిపోయి నీళ్లు తాగడానికి దేవాలయానికి వచ్చాడు. హరి అక్కడ కూర్చొని ఉన్నాడు. అతని ముఖంలో వేదన కానీ నిరాశ కానీ లేవు. కేవలం శాంతి మాత్రమే ఉంది. ఆ ప్రయాణికుడు ఆగి అడిగాడు, ఏమైందిరా నువ్వు ఇలా కూర్చుని? హరి ప్రశాంతంగా అన్నాడు, ఏమీ లేదు అన్నయ్యా, శివయ్యతో మాట్లాడుతున్నా. ఆ మనిషి చిరునవ్వు నవ్వి అన్నాడు, నీ కళ్లలో ఏడుపు చూస్తున్నా, కాని నువ్వు ప్రశాంతంగా మాట్లాడుతున్నావు. ఎందుకు? హరి అన్నాడు. శివుడు నన్ను విడిచిపెట్టడు అన్న నమ్మకం ఉంది. అది విన్న వెంటనే ఆ మనిషికి ఎందుకో గుండెల్లో ఒక గుబులు వచ్చింది. అతను అన్నాడు, నేను ఈ గ్రామం వాడిని కాదు, నేను కేవలం ఇక్కడ ఆగాను. కానీ నీవు చెప్పిన మాట నాకు శక్తి ఇచ్చింది. అతను బ్యాగ్ తెరిచి ముప్పై వేలు రూపాయలు ఇచ్చాడు. ఇది తీసుకో, నీ నాన్న చికిత్స చేయించు. నువ్వు నమ్మిన శివుడు నిన్ను నమ్ముతున్నాడు. హరి కళ్లల్లో నీళ్లు, కానీ మాటలు రావు. చికిత్స విజయవంతం అయింది. హరి తండ్రి మెల్లగా కోలుకున్నాడు. కుటుంబం మళ్లీ నడుస్తుంది. కాని హరి శివుడిని దగ్గరగా అనిపించాడు. ఇప్పుడు అతనికి ఒక నిజం అర్థమైంది. శివుడు అద్భుతం చేయడు, కాని మన నమ్మకాన్ని పరీక్షించి సరైన సమయానికి మన దగ్గరకు వస్తాడు. అంతంలో నీటి చుక్క. నువ్వు బాధలో ఉండగా శివుడు నిశ్శబ్దంగా కనిపిస్తాడు. కానీ తెలుసా, నిశ్శబ్దం అంటే ఆయన మనం పెరుగుతున్నామా అని చూస్తున్న సమయం. భక్తి అంటే దేవుణ్ణి కేవలం కోరటం కాదు, దేవుడు మనతో ఉన్నాడని నమ్మటం. ఎంత కష్టం వచ్చినా, ఎక్కడైనా ఒంటరిగా అనిపించినా, జీవితం పూర్తయింది అనుకున్నా, శివుడు ఉన్నాడు. ఆయన నిశ్శబ్దం కోపం కాదు, మన భక్తిని చూసే ఒక చిరునవ్వు, మన హృదయాన్ని కొలిచే ఒక హత్తు. నీవు నమ్ము, ప్రేమించు, శివుడు నిన్ను వదిలిపెట్టడు. ఓం నమః శివాయ. హరి తండ్రి ఆరోగ్యం బాగవ్వటం, ఇంట్లో మళ్లీ జీవం తిరిగి రావటం, ఇది గ్రామం మొత్తాన్ని ఆశ్చర్యపరిచింది. గ్రామం వాళ్ళు నిన్న వరకు హరిలో ఉన్న భక్తిని వేగంగా ఆపహాస్యం చేసినవాళ్లు ఇప్పుడు నిశ్శబ్దంగా అయిపోయారు. ఎందుకంటే కష్టాలు తగ్గినప్పుడు మనం చెప్పే మాట కన్నా శివుడు చూపించే ఫలితం గొప్పది. కాని హరికృష్ణ హృదయంలో మాత్రం ఒక ప్రశ్న మిగిలింది. శివయ్య, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కాని ఇంకా నేను ఏం చేయాలి? నా జీవితం ఏదోవలో నడవాలి? ఇది డబ్బు కోరిక కాదు, ప్రతిష్ట కోరిక కాదు, ఇది మార్గం కోసం అడిగిన ప్రశ్న. ఒకరోజు రాత్రి దేవాలయంలో దీపం ఒక్కటి మాత్రమే వెలుగుతోంది. చంద్రుడు ఆలయంలో పడిన నీడలపై మెల్లగా స్నానం చేయిస్తున్నాడు. హరి కూర్చున్నాడు. అతని కళ్లలో ప్రశ్న, మాటల్లో నిస్సంగత, కాని హృదయంలో భక్తి అగ్ని. అప్పుడే ఒక ముసలయ్య ఆలయంలోకి వచ్చాడు. అతని చేతిలో ఒక కొబ్బరి తాడు గంతు ఉంది. దుస్తులు పాతవి, గడ్డం తెల్లటి గంధంలా, కళ్లలో సముద్రం. అతను నవ్వుతూ హరి పక్కన కూర్చున్నాడు. అతడు అన్నాడు, శివుడి దగ్గర ఆరాధన అంటే కేవలం నమస్కారం కాదు, మనసును అప్పగించడం. హరి ఆశ్చర్యపడ్డాడు. బాబా, నువ్వెవరు? వృద్ధుడు నవ్వాడు. నేను ఎవరో కాదురా, శివుడి దారి చూపే నీడ మాత్రమే. హరి మౌనంగా విన్నాడు. భక్తి అంటే అడగటం కాదురా, స్వీకరించడం. జీవితంలో శివుడు ఇచ్చినదాన్ని స్వీకరించినవాడు ఎప్పుడూ ఖాళీగా ఉండడు. ఇప్పుడు నీ జీవితం పైకి ఎక్కేది కాని ఒకటే గుర్తు పెట్టుకో, శివుడు ఇచ్చిన దారినే నడవాలి. అది కష్టం అయినా, మందమైనా, ఒంటరిగా ఉన్నా శివుడు తోడుంటాడు అని చెప్పి బాబా హరికృష్ణ చేతిలో ఒక రుద్రాక్ష వేశాడు. హరి కళ్లల్లో నీళ్లు. అతను అన్నాడు, నేను నాకు తెలిసినంతవరకు నమ్మకం పెట్టుకున్నా బాబా, కాని అప్పుడప్పుడు భయం వస్తోంది. బాబా చిరునవ్వు నవ్వాడు. భయం వచ్చిందంటే శివుడు దగ్గరే ఉన్నాడు అన్నమాట. శివుడు దూరంగా ఉన్నప్పుడు మనసు ఖాళీగా ఉంటుంది. కాని శివుడు మన వద్ద ఉన్నప్పుడు మన హృదయం కంపిస్తుంది. అదే భక్తి యొక్క మొదటి మెట్టు. హరి శివలింగం వైపు చూసి లోపల నుంచి ఒక మాట పలికాడు. శివయ్య, నువ్వు నాతో ఉన్నావు, ఇక నేనేదీ భయపడను. ఆ రుద్రాక్షతో హరి శివలింగం మీద అభిషేకం చేశాడు. నీళ్లు ప్రవహిస్తూ శివలింగం మీద పడి చంద్రబింబంలా మెరిసింది. ఆ క్షణం హరి జీవితం మారిపోయింది. కొత్త నిర్ణయం. హరి ఇక చిన్న పనులకే ఆగలేదు. తన తండ్రి కోలుకున్నాక గ్రామంలో ఉన్న పిల్లలకు ఉచితంగా చదువు నేర్పడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అతనికి అర్థమైంది, శివుడు ఇచ్చిన నమ్మకాన్ని ఇంకొకరి జీవితానికి వెలుగుగా మార్చాలి. పిల్లలు నవ్వుతారు, గ్రామం మెల్లగా మారుతుంది. హరి ఒక్కరిగా చేసిన పని గ్రామానికి ఆశ తీసుకువచ్చింది. కానీ కథ ఇక్కడితో ముగియదు. ఎందుకంటే జీవితంలో పరీక్షలు ఒక్కసారే రావు. శివుడు ప్రేమిస్తాడు, కాని ఎప్పుడప్పుడు పరీక్షలు కూడా ఇస్తాడు. హరిని ఎదుర్కొనే పెద్ద పరీక్ష వస్తుంది. ఆ పరీక్షలో హరి ఒంటరిగా పడిపోతాడా, లేక శివుడు మళ్లీ ప్రత్యక్షమవుతాడా? పరీక్షలు వచ్చినప్పుడే భక్తి నిజం బయటపడుతుంది. పిల్లలకు చదువు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత హరికృష్ణ పేరే గ్రామంలో మారిపోయింది. నిన్న వరకు పేదవాడు, అదృష్టం లేనోడు అని చూసినవాళ్లు ఇప్పుడు శివుడి వాడది, మాట నిలబెట్టుకునే మనిషి అని గౌరవించేవారు. ఇల్లు, కుటుంబం, పిల్లల నవ్వులు, ఆలయంలో శాంతి అన్నీ ఒక సమతుల్యంగా నడుస్తున్నాయి. కాని మనకు తెలుసు కదా, సూర్యాస్తమయం అందంగానే ఉంటుంది, కానీ రాత్రి కూడా వస్తుంది. అదేలా హరి జీవితం మీద మరొక పెద్ద పరీక్ష వచ్చింది. గ్రామం దగ్గర ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. పేరు ధర్మరాజు. అతనికి డబ్బు ఉంది, అధికారం ఉంది, గర్వం ఉంది. హరి స్కూల్లా పిల్లలకు ఉచితంగా విద్య నేర్పడం, గ్రామంలో తన ప్రభావం పెరగడం అతనికి నచ్చలేదు. ఎందుకంటే జ్ఞానం పెరిగితే బానిసత్వం తగ్గిపోతుంది. అది అహంకారులకు ప్రమాదం. ఒకరోజు ధర్మరాజు గ్రామ సభలో చెప్పాడు, హరికృష్ణ దేవుడు అంటున్నావ్, పేదలకు గుడ్డి భక్తి పెడుతున్నావ్. చదువు చెప్పినా వాళ్ల స్థితి మారదు. వాళ్లకు పని కావాలి, దేవుడు కాదు. గ్రామం మొత్తం నిశ్శబ్దం. అందరూ హరి వైపు చూశారు. హరి శాంతంగా లేచి ఇలా అన్నాడు, దేవుడు అంటే డబ్బు కాదు అన్నయ్యా. దేవుడు అంటే మనసు నిలబెట్టే శక్తి. శివుడు మనతో ఉన్నప్పుడు మనం పడిపోలేము. అతని మాటలు గాలిలో మెల్లగా కలిసే మంత్రంలా వినిపించాయి. కాని ధర్మరాజు చిరునవ్వు నవ్వి ఒక మాట అన్నాడు. సరే, నువ్వు అనుకుంటున్నావ్ కదా శివుడు నిన్ను వదిలిపెట్టడని.
చూద్దాం. రేపు నుంచి నీ బడి కోసం వాడుతున్న భూమి నేను తీసుకుంటున్నాను. భూమి పోతే పిల్లలకు చదువు చెప్పే స్థలం మట్టిలో కలుస్తుంది. గ్రామానికి వెలుగు ఇచ్చిన అదే వెలుగు మసకపడిపోతుంది. హరికృష్ణ కళ్ళు ఒక్క క్షణం నిశ్శబ్దంగా అయ్యాయి. అతని చెయ్యి మెల్లగా రుద్రాక్షను తాకింది. ఏ మాటా చెప్పకుండా అతను దేవాలయానికి వెళ్ళాడు. రాత్రి దేవాలయంలో దీపం ఒంటరిగా వెలుగుతోంది. బయట గాలి నెమ్మదిగా ఆకులను ఊపుతోంది. హరి శివలింగం ఎదుట కూర్చున్నాడు. కళ్ళలో నీళ్లు, కాని హృదయంలో ఒక్క మాట కూడా లేదు. అతను శివుడిని అడగలేదు, నాకు భూమి తిరిగి ఇవ్వు. అతను అడిగింది ఒకటే, శివయ్య, నేను తప్పు చేశానా? దేవాలయం మొత్తం నిశ్శబ్దం. అయినా ఆ నిశ్శబ్దంలో శివుడి సమాధానం ఉంది. హరి చెవిలో బాబా మాటలు మళ్లీ వినిపించాయి. భయం వచ్చినప్పుడు శివుడు దగ్గరే ఉంటాడురా. హరి అర్థం చేసుకున్నాడు. ఈ పరీక్ష శిక్ష కాదు, ఇది శివుడు ఇచ్చిన మార్గం. తరువాతి రోజు హరి గ్రామం ముందు నిలబడి చెప్పాడు, భూమి పోయింది అంటే మనం విద్యను ఆపేస్తామా? కాదు. జ్ఞానం భూమిలో కాదు, మనసులో పుడుతుంది. నేనే బోధిస్తాను. చెట్ల నీడలో అయినా బోధిస్తాను. శివుడు నన్ను వదిలిపెట్టడు. గ్రామస్తుల కళ్ళలో గౌరవం మెరిసింది. పిల్లలు నవ్వుతూ హరికృష్ణ వైపు పరుగెత్తారు. ఒక చెట్టు నీడ కింద కొత్త బడి మొదలైంది. కాని ఇంకా ఒక మలుపు మిగిలి ఉంది. శివుడు నిశ్శబ్దంగా ఉన్నాడంటే నిర్ణయం తీసుకుంటున్నాడన్నమాట. చెట్టు నీడ కింద కొత్త బడి మొదలైంది. పిల్లలు ప్రతిరోజూ నవ్వుతూ వస్తున్నారు. చదువు, ఆట, ప్రేమ. అది కేవలం బడి కాదు, ప్రాణం లాంటిది. హరికృష్ణ హృదయంలో మాత్రం నిశ్శబ్దమైన ధైర్యం ఉంది. అతనికి తెలుసు, శివుడు మాట ఆలస్యం చేస్తాడు, కాని అబద్ధం మాట్లాడడు. కాని ధర్మరాజు గర్వం ఇంకా తగ్గలేదు. అతను గ్రామంలో చెప్పాడు, చెట్టు నీడలో చదివించటం చదువు కాదు, ఇది పేదల నాటకం. అది విన్న హరికృష్ణ నవ్వాడు. ఎందుకంటే అతనికి తెలుసు, అహంకారం ఉన్న చోట నిజం కనిపించదు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు గ్రామం మీద వానలు, గాలి, పిడుగులు పడాయి. పెద్ద తుఫాను. గ్రామం మొత్తం భయంతో ఇళ్లలోకి పరుగెత్తింది. కానీ ధర్మరాజు పెద్ద భవనం మాత్రం తుఫాన్కి ఎదురు నిలబడి కూడా ఒక గర్జించిన శబ్దంతో పగిలిపోయింది. అదే ధర్మరాజు తీసుకున్న స్కూల్ భూమి పక్కన. కాని వింత ఏమిటంటే హరికృష్ణ చెట్టు కింద ఉన్న బడి ఒక్క ఆకు కూడా పడలేదు. ఒక చిమ్మ చినుకు కూడా పిల్లల బడిని తాకలేదు. గాలి వచ్చి కేవలం తట్టుకుని తిరిగి తగ్గిపోయింది. గ్రామం మొత్తం ఆశ్చర్యం, భయం, గౌరవం కలయికతో నిలిచిపోయింది. ధర్మరాజు ఆ శబ్దం విని పరుగెత్తి వచ్చాడు.
తన భవనం కూలిపోయి ఉంది. కానీ చెట్టు కింద ఉన్న బడి ప్రకాశిస్తోంది. అతని కాళ్లు సడన్గా బలహీనంగా అయ్యాయి. అతను హరికృష్ణ ముందు కూర్చున్నాడు. నువ్వు నన్ను క్షమించు. నేను అర్థం చేసుకోలేదు. శివుడు నిజంగా నిన్ను కాపాడుతున్నాడు. అతను ఏడ్చాడు. అహంకారం మట్టిగా పడిపోయింది. హరి అతని భుజంపై చేయి పెట్టి అన్నాడు. నువ్వు నన్ను క్షమించాలి అన్నయ్యా. నేను ఎప్పుడూ నిన్ను శత్రువుగా చూడలేదు. అందరూ శివుడి పిల్లలే. ఎవరో ఒకరోజు తప్పుతారు. కాని శివుడు దారి చూపుతాడు. ధర్మరాజు కళ్లలో పశ్చాత్తాపం, హృదయం కరిగిన ప్రేమ కలిశాయి. అతను తన భూమిపైనే సరికొత్త పాఠశాల నిర్మించేందుకు సహాయం చేశాడు. మొత్తం గ్రామం కలిసి నిర్మించింది. కొత్త స్కూల్ ప్రారంభ దినం. పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ చేరారు. హరి శివలింగం ఎదుట రుద్రాక్షను చేతిలో పట్టుకుని కళ్ళు మూసాడు. ఒక తేలికపాటి గాలి అందరి ముఖాలను తాకింది. దీపం మెల్లగా ఎదురుగాలికి కూడా ఆరలేదు. ఆ క్షణంలో అందరికీ ఒకే భావన వచ్చింది. శివుడు ఇక్కడే ఉన్నాడు. కంటికి కనిపించడంలో కాదు, మనసు వణికే శాంతిలో ఉంది. హరికృష్ణ కళ్ళు తెరిచాడు. మెల్లిగా అన్నాడు, ఓం నమః శివాయ. గ్రామం మొత్తం ఒక్క స్వరంగా పలికింది, ఓం నమః శివాయ. అలా ఒక చిన్న గ్రామం ఒక అబ్బాయి హృదయం ద్వారా శివుడి స్థలంగా మారిపోయింది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు శివుడు మనల్ని విడిచిపెట్టాడని అనుకోకు. ఆయన నిశ్శబ్దం మన ఇష్టాన్ని కాదు, మన బలాన్ని పరీక్షించే సమయం. ఏ దారి మూసుబడినా ఒక దారి మాత్రం తెరుస్తాడు. ప్రేమించు, నమ్ము, అచంచలంగా నిలబడు. శివుడు ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు. ఓం నమః శివాయ.